నకిలీ పత్రాల ద్వారా 2 కోట్ల విలువైన రైతుబంధు, రైతు బీమా డబ్బులను దారి మళ్లించిన వ్యవసాయ విస్తరణ అధికారిని సైబరాబాద్ పోలీసులు అరెస్ట్ చేశారు. రంగారెడ్డి జిల్లా అగిరియాల ఏఈఓ గోరెటి శ్రీశైలం రైతు బీమా కింద 20 నకిలీ క్లెయిమ్ల ద్వారా కోటి పొందారు. 130 మంది రైతుబంధు డబ్బులను దుర్వినియోగం చేసి 2019 నుంచి కోటి నగదును పక్కదారి పట్టించారు. వీటితో భార్య పేరిట భూములు కొన్నట్టు గుర్తించారు.
కంప్లైంట్ వచ్చింది day before yesterday from the district agricultural officer of Rangareddy district regarding siphoning off of funds by the agriculture extension officer of Kondurgu మండల్లో. సో దాంట్లో రైతు బీమా అండ్ రైతుబంధు రెండు స్కీమ్స్లో ఈ this concerned officer ఏం చేశారంటే, ఫేక్ ఐడెంటిటీస్ క్రియేట్ చేసి, స్పెషల్లీ రైతు బీమాలో కొన్ని లివింగ్ పర్సన్స్, కొన్ని already who have passed away, some people expire అయిపోయిన కొందరు, వాళ్ళ ఐడెంటిటీస్ క్రియేట్ చేసి ఎన్రోల్ చేయించుకొని రైతు బీమాలో, then after few days or months వాళ్ళకి మళ్ళీ ఒక ఫేక్ డెత్ సర్టిఫికేట్ క్రియేట్ చేసి అప్లోడ్ చేసి, ఆ బీమా అకౌంట్, రైతు బీమా వచ్చిన అకౌంట్స్ కోసం, ఫండ్స్ కోసం సెపరేట్ అకౌంట్స్, ఆయన ఆయన అకంప్లీస్ కలిసి సెపరేట్ అకౌంట్స్ క్రియేట్ చేసి ఆ అకౌంట్స్కి డబ్బులు డైవర్ట్ చేసేసి దానికి సైఫన్ ఆఫ్ చేయడం జరిగింది. సిమిలర్లీ రైతుబంధు స్కీమ్లో కూడా ఈ ధరణి నుంచి వచ్చిన డేటా చూసుకొని ఎవరెవరు క్లెయిమ్ చేయటం లేదు, మేబీ ఎన్ఆర్ఐస్ ఉండొచ్చు, కొందరు బయట వాళ్ళు, అంటే నార్మల్గా కూడా క్లెయిమ్ చేయకున్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళది ఐడెంటిటీస్ వాడేసి he has inserted again ఈ బ్యాంక్ అకౌంట్స్, ఆయన సొంత బ్యాంక్ అకౌంట్స్ అండ్ వాళ్ళ అకంప్లీస్ బ్యాంక్ అకౌంట్స్ పెట్టేసి అవి డబ్బులు క్లెయిమ్ చేసుకోవడం జరిగింది. సో రఫ్లీ అబౌట్ రైతు బీమాలో అబౌట్ 20 పీపుల్ది చేశారు, 20 పర్సన్స్ది బీమా అంటే ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేశారు. అండ్ రైతు బంధులో ఒక 130 ఈ అకౌంట్స్, 130 మెంబర్స్ది రైతు బంధు స్కీమ్లో క్లెయిమ్ చేశారు. సో దీంట్లో ఈయన agriculture extension officer G Srisailam and ఆయన అకంప్లీస్ వీరస్వామి ఇద్దరికి అరెస్ట్ చేయడం జరిగింది.